Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
temper ముందుకు వరకు వరుసగా కమర్షియల్ సినిమాలు చేస్తూ అభిమానులకు ఆశించిన విజయాన్ని ఇవ్వలేకపోయిన NTR temper తో తన రూట్ ను టోటల్ గా మార్చుకొని సరికొత్త కథలను ఎంచుకుంటూ అభిమానులతో పాటు తన ఫ్యాన్ ఫాలోయింగ్ ను కూడా భారీగా పెంచుకుంటూ దూసుకుపోతున్నాడు. కాగా temper తర్వాత ప్రతిష్టాత్మక 25వ సినిమాను తెరకెక్కించిన సుకుమార్ ఆ సినిమాతో NTR కి క్లాస్ లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను వచ్చేలా చేశాడు. అలాంటి సుకుమార్ దర్శకత్వంలో మరోసారి NTR నటించే అవకాశం ఉందంటూ ఇప్పుడు ఇండస్ట్రీలో కామెంట్స్ వినబడుతున్నాయి. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో ఓ సినిమా, త్రివిక్రమ్, కొరటాల శివ సినిమాలను కమిట్ అయిన NTR ఆ సినిమాల తర్వాత తిరిగి సుకుమార్ తో పనిచేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. కాగా రీసెంట్ గా సుకుమార్ NTR కు ఓ అద్భుతమైన లైన్ వినిపించినట్లు, ఆ లైన్ ని టోటల్ గా డెవలప్ చేసి తీసుకురమ్మని NTR చెప్పినట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే మరో 2 ఏళ్లలో వీరి కాంబినేషన్ లో ఓ సినిమా వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో ఇప్పుడు చెప్పుకుంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.